హాయ్ అండి. ఈ లేజర్ రేడియేషన్ సీజర్ గురించి చాలానే చూసుంటారు కానీ ఎవరూ చెప్పలేదు కదా. ఒకసారి అయితే దీని గురించి పూర్తిగా చెప్తాను, ఒకసారి అయితే చూసేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే కనుక చిన్న చిన్న బ్యాటరీస్ ఒక 3 ఉంటాయండి. ఈ సీజర్ అయితే అంత స్ట్రాంగ్గా ఏం లేదండి. దీనికల్లా ఏంటంటే ఆ లేజర్ లైట్ వల్లనే మనం తీసుకోవడమే తప్పించి పెద్ద ప్రయోజనం ఏం లేదు. కాస్ట్ కూడా 450 దాకా పడుతుంది. కాకపోతే అంబ్రిల్లా ఫ్రాక్స్ కానీ అంబ్రిల్లా టాప్స్ కానీ మనం ఎక్కువ కట్ చేసుకున్నప్పుడు సాగే క్లాత్ అయితే సాగితే ఎగుడు దిగుడు వస్తుంది కదా, అలాంటప్పుడు ఇలాగా మనకి స్ట్రైట్గా పడే లైట్ అయితే కరెక్ట్గా మనం టిక్ చేసుకొని కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అయితే డైరెక్ట్గా కట్ చేస్తుంటేనండి సీజర్ని కట్ చేస్తున్నప్పుడు లైట్ అన్నది పక్కకి వెళ్ళిపోతుంది, లేజర్ లైట్. దానికన్నా మనం ఏదైనా ఒక చైర్ మీద సెట్ చేసుకుని కరెక్ట్గా డ్రెస్ మీద పడేలా చూసుకుంటే ఈ లేజర్ లైట్ అన్నది కరెక్ట్గా మనం టిక్స్ చేసుకోనో లేదా కత్తిరితో డైరెక్ట్గానైనా కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందేమో అని నాకు అనిపించింది. ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో తప్పకుండా యూజ్ అయిద్దని అనుకుంటున్నానండి. అంటే కొంతమంది కొందాం అనుకుంటారు కదా, ఎంత యూజో మీకు తెలియాలి.